నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, వాస్తు స్పెషలిస్ట్ తనుష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మేడం, ముందుగా మీకు గురు పౌర్ణమి శుభాకాంక్షలు మేడం.
శుభాకాంక్షలండి. <chuckles>
గురు పౌర్ణమి చాలా చాలా వైభవంగా వ్యాస భగవానుడు ఆవిర్భవించినటువంటి రోజుగా, ఆయన పుట్టిన రోజుగా గురు పౌర్ణమి మనం చేసుకోవటం అనేది ఆనవాయితీ ఆషాఢ పూర్ణిమని.
అవును. అవును.
అయితే ఈసారి మరీ విశేషంగా గురువారం నాడే వస్తోంది గురు పౌర్ణమి.
అబ్బో! <chuckles> ఎంత మంచిగా ఉంటుంది కదా!
ఇంకా ఇంకా స్పెషల్ కదా, ఇంకా ఇంకా డెఫినెట్లీ.
అందరికి జనులకు అసలు.
మరి ఆషాఢ పౌర్ణిమ మీరైతే ఎలా చేసుకుంటారు? అలాగే మీ దగ్గరికి చాలా మంది రకరకాల సమస్యలతో వస్తుంటారు. ఉద్యోగ సమస్యలని, వివాహం కావట్లేదని, పిల్లలు పుట్టట్లేదని, నెగటివ్ ఎనర్జీ అని, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఉన్న సమస్యలన్నీ రీత్యా దాని నుంచి బయటపడడం కోసం మీ దగ్గరకు వస్తూ ఉంటారు.
అవును. అవును.
డెఫినెట్ గా పౌర్ణమి అమావాస్యల్ని పురస్కరించుకుని చాలా చక్కటి రెమెడీస్ ని కూడా అందిస్తూ ఉంటారు వాళ్ళకి.
అవునమ్మా.
మరి ఆషాఢ పూర్ణిమకి అయితే ఎటువంటి సమస్యల నుంచి అధిగమించడం కోసం మీరు రెమెడీస్ ఇస్తారు? ఆషాఢ పౌర్ణమిని మేము ఎలా చేసుకోవాలి, ఇంట్లో చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఎలా చేసుకోవాలి, ఒకసారి మీ ద్వారా.
ఓకే అమ్మా. ఇప్పుడు గురువు అంటేనే ఎవరు ప్రతి ఒక్కరు ఏందంటే దేవుడిని డైరెక్ట్‌గా వెళ్లి మొక్కేదానికంటే గురు ఒక ఉపదేశం తీసుకున్న తర్వాత మొక్కడం ఇంకా మంచిది. ఎందుకంటే ఆయన సరైన మంచి దారి చూపిస్తాడు గురు. ఇప్పుడు మన ఆ గురు పౌర్ణమి రోజు ఆహ్, వాళ్ళకెవరైతే గురువు లాంటివి ఉంటారో, లేదా ఉపదేశం తీసుకొని ఉంటారో ఆ!
లివింగ్ గురూస్ ఎవరైనా ఉంటే వెళ్ళొచ్చు.
ఉంటారు. ఉంటారు. వాళ్ళ దగ్గర వెళ్ళి వాళ్ళకేదైనా వీళ్ళ వల్ల అయ్యేంత అంటే వాళ్ళకి ఏదైనా బట్టలివ్వడము, లేకపోతే వాళ్ళకి అయినంత వరకు ఏదైనా వాళ్ళు డొనేట్ చేసేది.
బ్యూటిఫుల్. సత్కరించటం, ఏదైనా స్వీట్స్ లాగా ఇవ్వచ్చు,
సో, అట్లా చ స్వీట్స్ ఏదైనా పండ్లు అవి తీసుకెళ్ళి ఇచ్చేసి వాళ్ళ దగ్గర ఫస్టు ఆహ్, వాళ్ళ పాదాల దగ్గర నమస్కారం చేసుకొని వాళ్ళ బ్లెస్సింగ్స్ తప్పకుండా తీసుకోవాలి. అది చాలా మంచిది.
తీసుకోవాలి. ఓకే.
కొంతమందికి ఒకవేళ వెళ్ళడానికి వీలు కాకపోతే ఆ!
లివింగ్ గురువులు కూడా లేరు, మాకెవరు గురువులు లేదు అనుకుంటే
ఎవరైనా ఏం చేయవచ్చమ్మంటే మంచి టెంపుల్ సాయిబాబా టెంపుల్ కానీ, దత్తాత్రేయుడి టెంపుల్ కానీ, లేకపోతే అయ్యప్ప స్వామిది, కృష్ణుడిది, ఆహ్, సుబ్రహ్మణ్య స్వామిది అంటే మురుగడు అంటారు.
కృష్ణుడు,
వీళ్ళంతా గురు. గురు పవర్‌లో ఉండేవాళ్ళు వీళ్ళందరూ. సో, దక్షిణామూర్తి.
దక్షిణామూర్తి.
ఓకే. వీళ్ళు అట్లాంటి స్థలానికి వెళ్ళి ఎవరికైనా అన్నదానం చేయవచ్చు.
ఓకే.
వచ్చిన వాళ్ళకి అక్కడ ఎవరైనా ఇప్పుడు వస్తారు కదా! గుడికి వచ్చే వాళ్ళకి ఇట్లా పేదవాళ్ళకి అన్నదానం పెట్టవచ్చు. లేదా ఆ గుడిలో కూడా కొన్ని డబ్బులు డొనేట్ చేసి అన్నదానాన్ని గురించి ఇచ్చేసి రావచ్చు. అట్లా కూడా చేయవచ్చు. సో, అది వచ్చి చాలా మంచిది. ఎందుకంటే మనం వచ్చి ఏందంటే గురు విద్య అసలుకి అందరికీ పంచుతాడు. అలానే ఆ రోజు వచ్చే గురువారం రోజు అదిని మంచి రోజు. సో, గురు పౌర్ణమి వచ్చే రోజు ఏం చేయవచ్చమంటే మనం తీసుకెళ్ళి ఇచ్చే దానాలు చాలా పెరుగుతదనమాట అసలు.
Right right right.
అది ఒకరికిచ్చినా అది వెయ్యి మందిలకి ఇచ్చినట్టుగా ఫలితం ఉంటూ ఉంటది.
ఫలితం ఉంటుంది.
అందుకే ఆ రోజు ఆ పనులు చేయవచ్చు.
ఇంకా ఎక్కువ సమస్యలు ఉండేవాళ్ళు, మరీ ఎక్కువ ఏందంటే కొంతమందికి ఏందంటే అసలు ఆహ్, చాలా చదువు విషయంలో చాలా వీక్ ఉంటారు పిల్లలు.
అవును.
అలాంటి పిల్లలు వాళ్ళు ఎవరైతే గురువుగా అసలు ఆశ ఆశిస్తారో ఆ గురువుకు తీసుకెళ్ళి ఏదైనా వాళ్ళ వల్ల వీలైనంత వరకు ఏదైనా గిఫ్ట్ ఇవ్వచ్చు. సో అట్లా కూడా చేయవచ్చు. చిన్న పిల్లలు అసలు చదివే రాలేదు అనేవాళ్ళు. సరే, ఇంకా ఒక విషయం ఏంటంటే ఇదంతా కాకుండా మనం ఆ పర్టికులర్గా ఆ రోజు ఉపవాసం ఉండి, ఉపవాసం అంటే కొంతమంది హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఏదైనా ఫ్రూట్స్ ఏదైనా తీసుకో తీసుకోవచ్చు, ఏం తప్పులేదు.
పళ్ళు అవి తీసుకోవచ్చు.
ఆ రోజు ఏంటంటే దేవుణ్ణి మంచిగా ఫస్ట్ గణపతి పూజ, తర్వాత దత్తాత్రేయుడిది చేయవచ్చుము, లేకపోతే కృష్ణుడి ఫోటో లేదు విగ్రహం పెట్టి చేయించుకోవచ్చుము, లేకపోతే స్వామి వారిది అయ్యప్ప స్వామిది. సో ఇవన్నీ పెట్టుకొని మనం పూజలు అనేటప్పుడు ఏంటంటే మన ఇంటి పూజ గదిలోనే తప్పకుండా వాళ్ళ ఫొటోస్ విగ్రహాలు ఏమన్నా ఉంటుంది అట్లా పెట్టేసుకుని వాళ్ళకి సంబంధించిన మంత్రాలు పాటించి వాళ్ళకి ఏదైనా ప్రసాదం నైవేద్యం పెట్టి అది కూడా ఎవరైనా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కొంతమందికి అసలు ఆ ప్రసాదం కూడా పంచవచ్చు.
ఉంటాయిగా ఎలాగో. ఓకే.
సో ఇలాంటిది చేసుకోవచ్చు. మరీ ఎక్కువ సమస్యలు ఉందండి మాకు అసలు మీరు ఏదైనా పూజలు చేయగలుగుతారా అని అసలు మన దగ్గర అప్రోచ్ అయ్యే వాళ్ళకి మేము చేయించే పూజలు చాలా పవర్ఫుల్.
అడుగుతూ ఉంటారు. పౌర్ణమి రోజు.
పౌర్ణమి రోజుల్లో మానసికంగా బాధపడే వాళ్ళు, మరీ పౌర్ణమి అంటేనే ఎక్కువ ఆ టైమింగ్లో కొంతమంది బ్లాక్ మ్యాజిక్ జరిగిన వాళ్ళకి ఏమైతుంది మానసిక రోగాలు చాలా కష్టపడుతూ ఉంటారు.
అరే.
సో ఆ టైమింగ్లోనే వాళ్ళకి ఆరోగ్యం బాగా లేకుండా అయిపోతుంది. అసలు మరీ ఎక్కువ బాధపడేవాళ్ళు, మరీ ఆరోగ్యం బాగలేదు, ఇంట్లో గొడవలు చాలా, అసలు ప్రశాంతమే లేదు, మేము ఏమైనా పూజ చేస్తే కూడా కలిసి రావట్లేదు అని అంటారు.
Right madam.
ఇప్పుడు కొంతమంది మనం పూజ చేసుకోవడానికి వీలైన వాళ్ళు చేసుకోవచ్చు ఇంట్లో.
అవును.
అట్లా కూడా పూజలే కలిసి రావట్లేదు మాకు, ఇంకా చేస్తున్న కొద్దీ సమస్యలు ఎక్కువ పెరిగిపోతుంది అట్లా అని చెప్పే వాళ్ళకి చేతబడి ఎఫెక్ట్ ఉంటుంది వాళ్ళ ఇంట్లో.
నెగటివ్. అవును అవును.
సో అది మనం ఏం చేయవచ్చు అంటే ఆ రోజు పౌర్ణమి రోజు చాలా పవర్ఫుల్గా మేము చేపిస్తాము.
ఓకే.
సో ఆ పరిహారం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఇంట్లో ఆరోగ్య సమస్యలు ఉంటూనే పోతుంది. తర్వాత వాళ్ళ ఇంట్లో ఏదైనా గొడవలు, లేకపోతే మరీ ఎక్కువ ఇంట్లో ఎప్పుడు ఆర్థిక ఇబ్బందులు, సో ఇలాంటి విషయాలు కూడా మనం ఈ పవర్ఫుల్గా పౌర్ణమి తిథిలో చేసే పూజ చాలా బాగుంటుంది. అది ఈ గురు పౌర్ణమి అనేటప్పుడు తప్పకుండా ఆ రోజు చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అష్ట ఐశ్వర్యాలు వస్తుందన్నమాట.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
ఎందుకంటే గురువే ధనకారకుడుదా.
అవును.
సో అది కాకుండా ఆ రోజు వచ్చే పౌర్ణమి ఇంకా పవర్ఫుల్గా ఉంటుంది. మనం మామూలుగానే పౌర్ణమి అంటేనే మంచి తిథి అని చెప్తాం. దాంట్లో ఇట్లాంటి పౌర్ణమి మనకు సంవత్సరంలో ఒక్కసారి రావడము, దాంట్లో మనం చేసుకోవడం ఇంకా చాలా మంచి ఫలితాలు ఉంటుంది.
ఉంటుంది. ఓకే.
ఒక్కసారి చేసిన పూజకు ఇక్కడ ఏంటంటే వెయ్యి సార్లు చేసినంత ఫలితం ఉంటుంది.
ఫలితం ఉంటుంది. రైట్
సో అది చాలా మందిలో ఎవరైనా మరీ ఎక్కువ బాధలో ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు.
Right madam. అయితే మీరు మానసిక పరమైన ఇబ్బందులు ఇప్పుడు మీరు చెప్పారు, పౌర్ణమి రోజు అయితే ఈ ఇబ్బందులకి రీత్యా డెఫినెట్ గా పూజలు చేయిస్తాము అని చెప్తున్నారు. అది వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ని ఆధారం చేసుకుని మాత్రమే ఆ రెమెడీస్ అనేది ఇస్తారు.
అవును.
ఊరికి అట్లా మామూలుగా చెప్పేయటం అనేది జరగదు.
అవును.
Right madam.
ఎందుకంటే మనం ఇచ్చే రెమెడీ వాళ్ళకి ఖచ్చితంగా దాని ఫలితం అనేది ఉండాలి.
రావాలి.
రావాలి అసలు కంపల్సరీ కదా! వీళ్ళు పూజలకు ఎంతో మంది దగ్గర చూసుకొని తిరిగి అసలు అలసిపోయి ఉన్నారు. జనులకు అట్లా మనం ఇవ్వాల్సింది ఏందంటే, వాళ్ళు పూర్తి జాతకం పరిశీలన చేసిన తర్వాత రెమెడీ ఇవ్వడం అనేది ఏమైతుందంటే, వాళ్ళకి ఏ గ్రహ దోషం వల్ల వాళ్ళకి ఆ చేతబడి జరిగింది, లేదు వేరే నెగెటివ్ ఎఫెక్ట్ ఏముంది, అసలు ఏ గ్రహం వల్ల వచ్చింది, ఇదంతా తెలిసిపోతది.
తెలిసిపోతుంది, తెలిసిపోతుంది.
దానివల్ల పూర్తి రెమెడీ ఇస్తాం మనం.
రైట్ రైట్ అయితే చాలా మందికి అనిపించవచ్చు ఇంకా ఈ రోజుల్లో కూడా ఈ చేతబడులు అనే మాటలు మాట్లాడుతున్నారు ఏంటి అని.
అవును.
అనుభవించిన వాడికి మాత్రమే తెలుస్తుంది ఆ బాధ ఏంటో.
అవును.
సరే, ఇక ఒకవేళ మీకు నమ్మకం కుదరాలి అని అనుకుంటే మరొకసారి చెప్తున్నాను, మీ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి మీరు ఏ సమస్య కోసం అడుగుతున్నారో మీరేం చెప్పొద్దు, జస్ట్ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి కామ్గా ఉండండి. మీరే అడగండి ఏ సమస్య కోసం నేను అడిగాను, నేను ఇప్పుడు ఫోన్ చేస్తున్నాను మీకు అని మీరు ఒకసారి చెప్పండి అని చెప్తే ఖచ్చితంగా చెప్తారు. ఏం మేడం, అంతేనా?
అవును. అవును. తప్పకుండా అమ్మ.
ఇబ్బంది ఏం లేదు.
అస్సలు ఇబ్బంది లేదు.
రైట్. అది
అందరే చెప్తూ ఉంటారు లైవ్‌లో కూడా. మేడమే చెప్పేసారు అన్ని మా సమస్యలు.
డెఫినెట్లీ.
కొన్ని జాతకాలు అంటే నైంటీ నైన్ పర్సెంట్ అస్సలు మనం చెప్పేది అన్ని నిజమే ఉంటుంది. అందులో ఒక వన్ పర్సెంట్ ఏందంటే, వాళ్ళకి టైం బాగాలేకుండా ఉంటే, అప్పుడేమైతుందంటే మనని కూడా జాతకం చెప్పేటప్పుడు ఆపేస్తది.
కన్ఫ్యూజ్ చేసేస్తుంది.
అసలు దుష్ట శక్తులు అంటే ఏం చేస్తుందంటే చెప్పనివ్వకుండా ఆపేస్తుంది.
రైట్
ఇది నేను చాలా సార్లు విని ఉన్నాను.
రైట్ రైట్
ఎందుకంటే ఒకరికి పూర్వ జన్మ కర్మ తొలగిపోయే రోజున ఈ సమస్యల నుంచి బయటపడతారు.
కరెక్ట్. ఆ టైం రావాలి కదా.
సో, అది ఆ! ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గర వెళ్తారు. అందరికీ బాగయితుంది. ఎవరో ఒక్కరికి బాగా అవ్వలేదన్నప్పుడు ఏమైతుందంటే, తన చక్రం ప్రకారం తనకేదైనా ఇంకా ప్రాబ్లమ్ ఉంది అంటే తనకక్కడ సొల్యూషన్ దొరకలేదు. సో, ఇట్లా కొన్ని ఉంటుంది.
ఉంటుంది.
కానీ హండ్రెడ్ పర్సెంట్ మనం నిజంగా ఇంతవరకు ఇచ్చిన రెమెడీ బావుంది. ప్లస్ అది కాకుండా జనులు కూడా మనం చెప్పడం కూడా కరెక్ట్ ఉంటుంది. ఎవరైనా ఇన్ కేస్ కావాల్సే కొంతమంది తెలుసుకోవాలని అనుకునే వాళ్ళు చెక్ చేయడానికి కూడా చె తెలుసుకుంటారు. అది కూడా మంచిదే.
<laughs> మీకు ఏం ఇబ్బంది ఏం లేదు, చెక్ కూడా చేసుకోవచ్చు అని అంటున్నారు, అంతేనా?
మనం చెప్పడం కరెక్టా కాదని. <chuckles> అట్లనే అంటాను నేను.
<laughs> రైట్.
ఎవరో ఒకరి వరకి మరీ ఇబ్బందులుంటే అసలు వాళ్ళకి మాట్లాడనివ్వదు. నాకు చాలా సార్లు ఏమైందంటే డైరెక్ట్ అపాయింట్‌మెంట్ ఇచ్చినప్పుడు కొన్ని క్లయింట్స్‌కి చాలా నెగెటివ్ ఎఫెక్ట్ ఉన్నప్పుడు జాతకాలు చెప్తున్నప్పుడు మాటల్నే ఆపేస్తుంది.
అబ్బా బాబా
జస్ట్ వన్ అవర్ అట్లనే మాటలే లేకుండా మాట్లాడ మాటలే రావట్లేదు.
బాబా అయ్య బాబోయ్, నార్మల్గా ఉంటుంది.
మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతే మాట్లాడుతున్నాను. అది ఏందో అర్థం <chuckles> ఇట్లంతా జరుగుతుంది.
అది కూడా చూసారు. అమ్మ బాబోయ్.
అప్పుడే అర్థమైంది. మనం వచ్చి అసలు జాతకం ఎంత పవర్‌ఫుల్ ఉంటే ఇట్లాంటి విషయాలు కూడా చెప్పనివ్వకుండా కొన్ని శ దుష్ట శక్తులు ఉంటుందనేసి.
రైట్, అడ్డుకునే పరిస్థితి ఉంటుంది. రైట్ రైట్.
అందుకే. <chuckles>
మొత్తానికి పౌర్ణమి అయితే వస్తుంది, ఆషాఢ పూర్ణిమ వస్తుంది కాబట్టి ఆషాఢ మాసాన్ని ఖచ్చితంగా వినియోగించుకుని ఆ పౌర్ణమిని పవర్ఫుల్ డే కాబట్టి, గురు పౌర్ణమి కూడా కాబట్టి వ్యాస భగవానుల్ని కూడా చక్కగా ఆయన కూడా స్మరించుకుని ఆయన యొక్క ఆశీర్వాదం కనుక ఖచ్చితంగా పొందితే, గురువు యొక్క అను అనుగ్రహం ఉంటే ఇంకేది అవసరం లేదు యాక్చువల్గా మనకి, మనం కోరుకోని అవసరం కూడా లేదు.
అవును. అవును. నిజం.
నాకు ఇవి ఇవ్వు, నాకు అది ఇవ్వు అని గురువు అనేవాడు కాపాడుతాడు ఖచ్చితంగా.
నిజంగా. <chuckles>
చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు మేడం. గురు పౌర్ణమిని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా మనవి చేస్తూ.